నమస్కారం, amma nanna tvకి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లో స్థాపించిన అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం ప్రసిద్ధ శైవక్షేత్రంగా విరజిల్లుతోంది. ఈ రక్షణాలయంలో కొలువైన శ్రీ సోమనాథేశ్వర స్వామికి నిత్య పూజలు వైభవంగా జరుగుతాయి. అలాగే విశేష పుణ్యతిథుల్లో పర్వదినాల్లో భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి స్వామిని దర్శించుకుని శివానుగ్రహానికి పాత్రులవుతారు. శ్రీహరికి ప్రీతిపాత్రమైన తిథులలో ముఖ్యమైన నిర్జల ఏకాదశి ఈ నెల 18వ తేదీన రాబోతోంది. హరిహరులకు ప్రత్యేకమైన నిర్జల ఏకాదశి నాడు అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి వచ్చి స్వామివారిని దర్శించుకొని ఇక్కడ జీవిస్తున్న అభాగ్యులకు మీకు తోచిన సాయం చేసి దేవదేవుని ఆశీస్సులు పొందండి. విశేషమైన తిథుల సమయంలో అభాగ్యులకు చేసే దానాది క్రతువుల వలన ముక్తి ప్రాప్తిస్తుందని పురాణాలు చెబుతున్నాయి.
భక్తి మార్గం సేవా మార్గం ఒకే చోట కల్పిస్తున్న అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి వస్తున్న భక్తుల సంఖ్య రోజురోజుకు పెరుగుతుంది. ప్రత్యేక పర్వదినాలతో పాటు ప్రాముఖ్యత కలిగిన తిథుల రోజుల్లో ఈ పుణ్యప్రదేశానికి వచ్చేందుకు భక్తులు ఆసక్తి చూపుతున్నారు. ఈ పవిత్ర ప్రదేశంలో కొలువైన శ్రీ సోమనాథేశ్వర స్వామిని దర్శించుకుని ఈ రక్షణాలయంలో జీవిస్తున్న అయినవారంటూ ఎవరూ లేని అనాథులకు తోచిన సాయం చేసి ఆధ్యాత్మిక ఆత్మసంతృప్తిని పొందుతున్నారు. జూన్ 18వ తేదీన పవిత్రమైన ఏకాదశి తిథి రాబోతోంది. అన్ని ఏకాదశులలోకి జ్యేష్ఠ శుక్లపక్షంలోని నిర్జల ఏకాదశికి ముఖ్యమైన స్థానం ఉంది. జూన్ 17వ తేదీ ఉదయం 4:43 ప్రారంభమై జూన్ 18వ తేదీ ఉదయం 7:27 నిర్జల ఏకాదశి ఘడియలు ముగుస్తాయి. శ్రీవిష్ణువు ఆరాధనకు ప్రీతిపాత్రమైన నిర్జల ఏకాదశి నాడు ఉపవాసంతో కూడిన ఉపాసన, అభాగ్యులకు పేదలకు అన్నదానం చేయడం వలన సుఖ సంతోషాలు సౌభాగ్యాలు కలుగుతాయని చెబుతారు. అంతటి పవిత్రత కలిగిన నిర్జల ఏకాదశి నాడు అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి వచ్చి భక్తి మార్గం సేవా మార్గంలో తరించండి.
శివకేశవులకు అత్యంత ఇష్టమైన తిథి ఏకాదశి తిథి. ఈ నెల 18వ తేదీన వచ్చే నిర్జల ఏకాదశి రోజున అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం నుంచి మీ కార్యాలకు శ్రీకారం చుట్టి మీ ఇష్టదైవం దీవెనలతో అనాథుల ఆశీస్సులతో విజయం వైపు అడుగులు వేయండి. ఈ పవిత్ర దినాన ఇక్కడ జీవిస్తున్న అభాగ్యులకు మీరే స్వయంగా అన్నదానం చేసి స్వామి అనుగ్రహంతో పాటు ఆ నిర్భాగ్యులు నిండు మనసుతో అందించే ఆశీర్వచనాలు పొందండి.